కేసీఆర్ గారి నాయకత్వంలో బిఆర్ఎస్ పార్టీ కార్యకర్తల అండదండలతో నేను సీఎం అయితా అని చెప్పుకుంటున్న ఈటల రాజేందర్ గారిని వంద కిలోమీటర్ లోపల బొంద పెట్టి మళ్ళా హుజురాబాద్లో బిఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేసిన మొగోని మిస్టర్ గాంధీ నీలాగా పూటకొక పార్టీ పూటకో నిమిషం మారే బ్రోకర్వి నువ్వు ఎలా కంచెలేసి ఎలా మీరు నన్ను ఆపిర్రు పర్వాలేదు యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా చూస్తూ ఉన్నారు ఎలా మీరు బీఆర్ఎస్ పార్టీయా కాదా అనేది మొత్తం ప్రజలు చూస్తూ ఉన్నారు మీరు వాడే భాష షేర్లింగం పెళ్లి ప్రజలు మొత్తం కూడా చూస్తూ ఉన్నారు ఇంకోటి కూడా చెప్తున్నా మిస్టర్ గాంధీ గారు నేను ప్యూర్ తెలంగాణ గడ్డ మీద పుట్టిన బిడ్డని ఏడ్ నుంచో వచ్చి మాకు మా గడ్డ మీద కూర్చొని నువ్వు సవాల్ విసురితే చూసుకుంటా ఊకొనికే ఇలా భయపడతామనుకున్నావా ఏంది బిడ్డ ఇలా కేసీఆర్ గారి నాయకత్వంలో నిన్న నేను పొద్దున్నే కేటీఆర్ గారితో హరీష్ రావు గారితో ఫోన్ మాట్లాడి పర్మిషన్ తీసుకొని మరి చెప్తా ఉన్నాను రేపు పొద్దున పదకొండు గంటలకి రేపు పొద్దున పదకొండు గంటలకి మా మేడ్చల్ జిల్లా పార్టీ ఆఫీస్ షంబూర్పు శంబీర్పూర్ రాజుగారి నాయకత్వంలో ఆడి నుంచి మేము అందరం కలిసి వేలాది మంది కార్యకర్తలు అందరం కూడా మన బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గాంధీ గారి ఇంటికి పోదామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రేపు దయచేసి కోరుతా ఉన్నాను బీఆర్ఎస్ పార్టీ ప్రతి కార్యకర్త జీహెచ్ఎంసీలో ఉన్న ప్రతి కార్యకర్త ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్న ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త రేపు అందరం కలిసి పదకొండు గంటలకి గాంధీ గారి ఇంట్లోకి ఖచ్చితంగా రేపు పోదాము ఆడ బ్రేక్ఫాస్ట్ దిందాము ఆడ లంచ్ దిందాము గాంధీ గారు కండువ కప్పుకున్న తర్వాత గాంధీ గారిని తీసుకొని తెలంగాణ భవన్కి పోయి ప్రెస్ మీట్ పెట్టి అక్కడి నుంచి గాంధీ గారిని కేసీఆర్ గారి దగ్గరికి తీసుకొని పోదాం స్వాగతం పలుకుదాం స్వాగతం పలుకుదాం దయచేసి కేసీఆర్ గారి మీద ఉన్న అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త కేటీఆర్ గారి మీద అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త హరీష్ రావు గారి మీద అభిమానం ఉన్న ప్రతి కార్యకర్త అందరం కూడా పెద్ద ఎత్తున రేపాడికి పోదామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను రేపు పదకొండు గంటలకి ఖచ్చితంగా లెవెన్ ఓ క్లాక్కి మేము రేపు శంబూర్పూర్ రాజు మన మేడ్చల్ పార్టీ ఆఫీస్ దగ్గర నుంచి స్టార్ట్ అవుతాం ఆయన ఇల్లు అదే జిల్లా కిందకి వస్తుంది ఆడికే పోదాం ఆడి నుంచి అందరం కలిసి ఆ ఇంటికి వై స్వాగతం పలుకుదాం మళ్ళీ ఏమంటాడు బీఆర్ఎస్ పార్టీతో ఆయనకు పంచాయతీ కాదట కౌశిక్ రెడ్డితోనే ఆయనకు పంచాయతీ అట నీకు నాకేమైనా భూమి తాగాదాలు ఉన్నాయా నీకు నాకేమైనా అన్నదమ్ముల పంచాయతీలు ఉన్నాయా ఎస్ నేను అడిగిందేంటి నువ్వు చెప్పే జవాబు ఏంటిది నువ్వు మాట్లాడేది ఏంటిది నిర్సిగ్గుగా నిర్లజ్జగా నువ్వు మాట్లాడే మాటలు యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా వింటా ఉన్నారు అసలు నువ్వు బీఆర్ఎస్ బీఫా మీద గెలిచి బీఆర్ఎస్ బీఫా మీద గెలిచి కాంగ్రెస్ పార్టీల చేరనికే నీకు సిగ్గనిపిస్తలేదాయా ఎట్లా ఈ కష్టకాలంలో పార్టీ వదిలిపెట్టి పోవాలనిపిస్తూ ఉంది అంటే మీ వందలాది కోట్లకి అమ్ముడుబోడు మీ భూపంచాయతీలు ఏడానికి నియోజకవర్గంలో ఉంటే అవి పోయి సెటిల్ చేసుకోవడానికి కోసమో మీ స్వార్థం కోసం తప్పితే కేసీఆర్ గారు నీకేం తక్కువ చేసిండు నీ నియోజకవర్గానికి ఏం తక్కువ చేసిండు ఈ నియోజకవర్గాన్ని మొత్తం భారతదేశమే తిరిగి చూసే విధంగా అభివృద్ధి చేసిండు కదా కేసీఆర్ గారు ఇలా ఖచ్చితంగా సరే నువ్వు ఇంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు కదా ప్రజాస్వామ్యంలో తన్నుకునుడు గుద్దుకునుడు పెద్ద ఇష్యూ కాదు నిజంగా తన్నుకుందాం అంటే రా నువ్వు ఒక్కనివి రా నేను ఒక్కని వస్తా ఇద్దరం ఆడ తీసుకుందాం ఎవరికో బలవంతురో చూసుకుందాం అదే ప్రాబ్లం ఏం లేదు కానీ ప్రజాస్వామ్యంలో అది ఒప్పుకోరు కదా నీకు ఉంటే నువ్వు మొగోన్వే అయితే నీకు చీమురు నెత్తురు ఉంటేనే నీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి మళ్ళీ బై ఎలక్షన్కి రా వచ్చి గెలిచి చూపి నువ్వు దమ్ము నువ్వునని అప్పుడు ఒప్పుకుంటాను రిజైన్ చేయి నీకు దమ్ము ఉంటే నువ్వు రిజైన్ చేయి నేను నీకు దమ్ముంటే నువ్వు రిజైన్ చెయ్యి కమ్ విల్ గో ఫర్ ఎలక్షన్ ఆడ చూసుకుందాం అది నిజమైన ప్రజాస్వామ్యం కదా నీ దమ్ ఏందో మా కేసీఆర్ నాయకత్వంలో మా దమ్ ఏందో మేం చూపిస్తాం యు ప్లీజ్ రిజైన్ స్ట్రేట్ ఆన్సర్ నువ్వేదో తిట్టి డైవర్ట్ చేసి ఈ టాపిక్ ఏదో చేద్దాము ఏదో చేద్దామన్నా ఐ వాంట్ స్ట్రేట్ ఆన్సర్ నువ్వు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయితే మీరు రాండి స్ట్రేట్గా టీఆర్ఎస్ భవన్కి పోదాము తెలంగాణ భవన్కి పోదాము ప్రెస్ మీట్ పెడదాము అక్కడి నుంచి కేసీఆర్ గారి దగ్గరికి పోదాము లేదు అంటే నేను నువ్వు కాంగ్రెస్ పోనావు అని నువ్వు అనుకుంటే చక్కగా రిజైన్ చేయి ఎలక్షన్కి పోదాం నీ దమ్మెందో మా దమ్ ఏందో చూసుకుందాం రేపు మాత్రం ఖచ్చితంగా ఇలా పోలీస్ నిర్బంధంలో నన్ను ఆపినో నన్నే కాదు మీడియా వాళ్ళని కూడా లోపల రానియాలి చాలాసేపు మీడియా వాళ్ళని కూడా లోపల రానియలే మీరు ఇవాళ ఖచ్చితంగా రేపు పదకొండు గంటలకి మేము ఆడి నుంచి బయలుదేరుతాం ఖచ్చితంగా మీకు చెప్తా ఉన్నాం గాంధీ గారి ఇంటికి పోతాం గొడవకు కాదు మేము పోయేది అయినా మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అంటుండ్రు కాబట్టి మా షేర్లింగంపల్లి కాన్స్టిట్యున్సీలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు మా ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు జీహెచ్ఎంసీలో ఉన్న బీఆర్ఎస్ కార్యకర్తలు అందరం కూడా ఆడ మీటింగ్ పెట్టుకోవడానికి పోతున్నాం ఆయనకు స్వాగతం పలికి తెలంగాణ భవ భవన్కి తీసుకొచ్చి మళ్ళా కేసీఆర్ గారి దగ్గరికి తీసుకుపోతామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నువ్వు మాట్లాడిన మాటలకి నేను నీకంటే రెక్టింపు మాట్లాడగలుగుతా కానీ నీ విఘ్నత కేసి పెట్టిన నీ యావత్ షేర్లింగం పెళ్లి ప్రజలందరూ కూడా చూసిర్రు మైనంపల్లి హనుమంతరావు కూడా అల్వాల్లో మీటింగ్ పెట్టినప్పుడు ఇదే విధంగా కేటీఆర్ గారిని నోటికి వచ్చినట్టు దూషించిండు యాభై వేల మెజారిటీతో ఓడిపోయిండు నెక్స్ట్ నీది కూడా గదే గతి పడుతుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను జై తెలంగాణ జై కేసీఆర్ అయితే ఇప్పుడు గాంధీ గారు ఇప్పుడు పన్నెండు గంటలకు మా ఇంటికి వస్తానంటే మాత్రం మోస్ట్ వెల్కమ్ రాగానే బిఆర్ఎస్ పార్టీ కణవ కప్పి లోపలికి తీసుకెళ్తాం ఇద్దరం కలిసి భోజనం చేసుకుంటాం భోజనం చేసి ఇక్కడి నుంచి మనము స్ట్రేట్ గా తెలంగాణ భవన్కి పోదాం తెలంగాణ భవన్ లో ప్రెస్ మీట్ పెట్టి అక్కడ నుంచి స్ట్రేట్ గా కేసీఆర్ గారి దగ్గరికి పోదాం స్వాగతిస్తున్నాం వెల్కమ్ నేను గాంధీని ఒక్కరే కాదు బాబు నిన్న చూసిన వాళ్ళు లేదు ఇంతకుముందు చూసిన వాళ్ళు లేదో గాంధీ గారు ఒక్కరే కాదు దానం నాగేంద్ర గారి గురించి మాట్లాడినా కడియం శ్రీహరి గారి గురించి మాట్లాడినా గాంధీ గారి గురించి మాట్లాడినా మన కృష్ణమోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడినా వెంకట్రావు గారి గురించి మాట్లాడినా ఎవ్రీ బడి పోయిన పది ఎమ్మెల్యేలకు కూడా జవాబు చెప్తా ఉన్నాం ఓకే గాంధీ గారిని టార్గెట్ చేయడం అని కాదు గాంధీ గారు అన్నారు పది ఎమ్మెల్యేలలో గాంధీ గారు అన్నారు ఏమని అన్నారు గాంధీ గారు అయినా ఏమని అన్నారు నేను కాంగ్రెస్ పార్టీలో చేరలేదు నేను బిఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేనే అని గాంధీ గారే అన్నారు కదా కదా మా ఎమ్మెల్యే ఇంటికి నేను పోతా అన్న తప్పేంటిది నథింగ్ ఈ సంస్కారం నేను నేర్చుకోలే నేను నేర్పలే ఈ సంస్కారం ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు నేర్పి నేర్పిర్రు అదే కరెక్ట్ అని నేను అనుకున్నా రేవంత్ రెడ్డి గారు కూడా మా కేటీఆర్ గారు అన్నారు కదా చీరలు వేసి ఈ చీరలు కట్టుకొని చీర కట్టుకొని గాజులు వేసుకొని ఆడ బస్ అని అన్నది రేవంత్ రెడ్డి గారు కాదా మరి రేవంత్ రెడ్డి గారే మాట్లాడుతున్నప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కాన్స్టిట్యూషన్ హెడ్ అన్నప్పుడు గవర్నర్ తర్వాత తనే కాబట్టి తను మాట్లాడినప్పుడు అదే కరెక్ట్ అన్నా కనిపించింది ఆయన నేర్పించిన సంస్కారం ఇది నేను నేర్చిన సంస్కారం కాదు ఇది రేవంత్ రెడ్డి గారు నేర్పించిన సంస్కారం అసలు ఎంత అంటే గాంధీ అసలు ఆయన మూడు సార్లు ఎమ్మెల్యే ఇట్ట గెలిచినో ఈ షేర్లింగం పెళ్లి ప్రజలు ఆయనకి ఎట్లా ఓట్లు వేసిరో నాకు అర్థమవుతలేదు ఎందుకంటే అసలు నేను టీఆర్ఎస్ పార్టీలో చేరినాడు నేను టీఆర్ఎస్ పార్టీలో నేను చేరినాడు గాంధీ గారికి తెలియదు ఏంటంటే కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే ఐదుగురు ఎమ్మెల్యేలు నేను పది మంది ఎమ్మెల్యేలను ఎట్లా తీసుకొని వస్తాను కాంగ్రెస్ పార్టీలో ఉన్నదే ఐదుగురు ఎమ్మెల్యేలు కదా నాడు నేను పది మంది ఎమ్మెల్యేని ఎట్లా తీసుకొని వస్తా నెంబర్ వన్ ఆయనకి హిస్టరీ తెలియదు కావచ్చు పోయి నీ రేవంత్ రెడ్డిని అడుగు కౌశిక్ రెడ్డి రేవంత్ రెడ్డికి ఏం సాయం చేసిండనేది నీ రేవంత్ రెడ్డిని అడుగు చెప్తాడు నీ రేవంత్ రెడ్డి పీసీసీ ప్రెసిడెంట్ ఎట్లయిండో నీ రేవంత్ రెడ్డిని అడుగు ఒక్కసారి చెప్తాడు నీకు తెలియదు ఎందుకంటే నువ్వు ఇక్కడోనీ కాదు కదా ఎక్కడి నుంచి వచ్చినవుని కదా సో నీకు తెలంగాణ చరిత్ర ఎక్కువ తెలియదు కాంగ్రెస్ పార్టీ చరిత్ర నీకు అసలే తెలియదు ఒక్కసారి నీ రేవంత్ రెడ్డిని పోయి ఒక్కసారి నువ్వు అడుగు కౌశిక్ ఏం సాయం చేసిండు పీసీసీ ప్రెసిడెంట్ కావడానికి అనేది రేవంత్ రెడ్డిని అడుగు నేను కాంగ్రెస్ పార్టీకి మోసం చేయలేదు ఆనాడు రేవంత్ రెడ్డి గారు ఈటల రాజేందర్ గారికి ఇరవై ఐదు కోట్ల రూపాయలకి అబ్బుడు ఆ రోజు అయిననే బాజాబ్తు ఏబిఎన్ ఛానల్లో ఇంటర్వ్యూ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వండుకుంటూ మీరు రికార్డ్స్ తీయండి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు వండుకుంటూ ఏబిఎన్ ఇంటర్వ్యూలో బీజేపీ క్యాండిడేట్ అయిన ఈటల రాజేందర్ గెలుస్తాడని ఆ రోజు రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు రేవంత్ రెడ్డి గారు అమ్ముడు వేయండి తప్పితే నేను అమ్ముడు పోలేదు నువ్వు మో రేవంత్ రెడ్డి గారు మోసం చేసి రెండోది ఇలా బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి పార్టీకి అండగున్న కౌశిక్ రెడ్డి గొప్పోడ బీఆర్ఎస్ పార్టీ బీఫామ్ మీద గెలిచి పార్టీలు మారిన గాంధీ గొప్పోడ ఒక్కసారి ఆలోచన చేయండి ఇలా బ్రోకర్ ఎవరు ప్రజలు నిర్ణయించుకుంటారు బ్రోకర్ ఎవరు అని ఇస్ క్లియర్ ఏ నేను దమ్మున్నోని కేసీఆర్ గారి అండదండతో ఇంతకుముందు చెప్పిన నర్సింగ్ గారు కేసీఆర్ గారి అండదండతోని బిఆర్ఎస్ కార్యకర్తల అండదండతోని ఇలా సీఎం క్యాండిడేట్ అయినా అన్న ఈటల రాజేందర్ గారిని వంద కిలోమీటర్ లోపల బుంద పెట్టి ఎమ్మెల్యేగా పట్టించినట్టుగా తిరిగి బీఆర్ఎస్ పార్టీ జెండా హుజరాబాద్ నేను ఎగిరేసిన ఇలా పార్టీని భ్రష్ పట్టేయాలని వీళ్ళు అనుకుంటుర్రు మీరేం ఫికర్ చేయకూర్రి ఐదేళ్ళ తర్వాత కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అవుడు ఖాయం మీ భర్తం పట్టుడు కూడా ఖాయం రాసిపెట్టుకోరు మీరు అందరూ ఇలా పోయిన వాళ్ళందరూ కూడా ఎవరిని కూడా ఉట్టిగా మిస్పెట్టం ఎలాడితో అయిపోలే రాజకీయం మీరు నాలుగేళ్ళు ఎంజాయ్ చేస్తారు కావచ్చు కానీ నాలుగేళ్ళ తర్వాత మాత్రం మీకు సినిమా ఉంటుంది అంతేకాంటీ ఏమి ఇబ్బంది వచ్చింది నాకు ఈ నా నియోజకవర్గం నేను బాజాపుతోనే విల్లో విల్లా కొనుక్కున్నాయి ఈడున్న ఆయనే ఆయనే ఆదుకున్నాడు ఏముంది ఏమిటో ఆయన నన్ను ఆదుకునేది ఈడ నాకు వచ్చిన ఇబ్బంది ఉంది ఒకసారి చెప్పాలి మరి ఏమి ఇబ్బంది ఇక్కడ ఉందో ఒకసారి చెప్పని చెప్పు ఏమి ఇబ్బంది అయిందో మరి మీకే మీరైతే ఉన్నారు మొత్తం ఏమి ఇబ్బంది అయింది బ్రహ్మాండంగా ఉన్నాను నేను ఈడ నాకేంది అతిపెద్ద నియోజకవర్గం అని చెప్పి ఎందుకు నర్సింగ్ గారు నేను ఒక్కటే చెప్తున్నాను పిఏసీ చైర్మన్ నేను ఏ పార్టీ నుంచి చేయను అని ఏ పార్టీ నంబర్ వన్ నంబర్ టూ ఇవాళ మా మా ఎల్పీ లీడర్ అయిన మా ఎల్పీ మీటింగ్లో కేసీఆర్ గారి నాయకత్వంలో మేము పిఏసీ చైర్మన్గా హరీష్ రావు గారిని యునానిమస్గా మేము బీఆర్ఎస్ పార్టీలో నిర్ణయం తీసుకొని తనతో నామినేషన్ వేయించినాం హరీష్ రావు గారు ప్రశాంత్ రెడ్డి గారు గంగ్లా కమలాకర్ గారు ముగ్గురు నేయించినాం ఇవాళ హరీష్ రావు నామినేషన్ ఏమైంది ఎట్లెగిరిపోయింది గాంధీ గారిని నామినేషన్ వేసుకొని చైర్మన్ ఎట్ల చేసినారు మరి పద్నాలుగు పదమూడే ఉంటే పద్నాలుగో నామినేషన్ ఇది ఎట్లేసిర్రు సాటికేసిర్రా మరి హరీష్ రావు గారు నామినేషన్ ఏమైంది ఒక్క నామినేషన్ ఎక్కువ పడ్డా ఎలక్షన్ కావాల్సిన అవసరం ఉంటుంది మరి ఏం చేస్తుండ్రు ప్రజాస్వామ్యం ఉంచుతురా కూని చేస్తు మొన్న మా వాళ్ళు చెప్పినట్టు కూడా సరే ఈ పిఎసీ చైర్మన్ నువ్వు బీఆర్ఎస్ పార్టీ నుంచే అంటున్నావు కదా అరే నువ్వు రా బై నేను వద్దంటలేను నువ్వు బీఆర్ఎస్ పార్టీ అంటున్నావు కదా నువ్వు రా వీ విల్ గో టు తెలంగాణ భవన్ కమ్ మనం ప్రెస్ మీట్ పెట్టుకుందాం కండువ కప్పుకుందాం మన పార్టీ కండువ కప్పుకొని ప్రెస్ మీట్ పెట్టుకుందాం అట్లనే నేను తీసుకపోయి కేసీఆర్ దగ్గర దగ్గరికి తీసుకపోదా తప్పు ఏముంది ఒక్క నిమిషము సరే ఓకే నిమిషం ఆయన అన్న వీడియో చూపిస్తా లైవ్ లో మళ్ళీ ఒక్కసారి మీకు వీడియో చూపిస్తా తన అన్నది ఒక్క నిమిషం ఇవాడి గాంధీ గారు అన్న వీడియో ఒకసారి ఉంది మాక్సిమం వాళ్ళు మాక్సిమం ఉంది క్లియర్ గా నర్సింగ్ గారు నిన్న కూడా మీకు ప్రెస్ మీట్ లో క్లియర్లీ సేజ్ దట్ ఈస్ జాయింట్ కాంగ్రెస్ పార్టీ ఎవరు వద్దంటారు క్లియర్లీ సేస్ హీ జాయింట్ కాంగ్రెస్ పార్టీ దాంతోని మాకెట్లా అసలు ప్రతిపక్షానికి పిఏసీ చైర్మన్ ఇచ్చుడు అనేది ఆనవాయితీ ఇలా పార్లమెంట్లో ఎవరు పిఏసీ చైర్మన్ వేణుగోపాల్ గారు ఇవాళ మా ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా చైర్మన్ ఎవరు కాంగ్రెస్ వాళ్ళే కదా ఒకసారి అక్బరుద్దీన్ కదా మరి అసలు ఎందుకు నేను ఇదంతా చర్చ వద్దు బ్రదర్ నువ్వు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అన్నావు కదా నువ్వు రా మా కండువ కప్పుకొని మా భవన్కి రామా కేసీఆర్ గారి దగ్గరికి రా బస్ అంతా దీని దగ్గర చర్చ అవసరం లేదు రైట్ నువ్వు మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అన్నావు కదా రేపు పదకొండు గంటలకు మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు అందరం మీ దగ్గరకు వచ్చి నేను స్వాగతం పలికి గొడవకి రాస్తే వస్తలే మళ్ళా కూడా చెప్తున్నా నీకు గొడవకు వస్తలేవు ఇవాళ నువ్వు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి మమ్మల్ని నిర్బి నిర్బంధించినట్టు మళ్ళీ రేపు చేయకు నువ్వు పోలీసు వాళ్ళని పెట్టుకోకు మేము పోలీసు వాళ్ళని పెట్టుకోము వస్తాము కలిసి గొడవ ఏం లేదు కదా నువ్వు మా మన పార్టీ ఎమ్మెల్యే కదా కలిసి పోదాము తెలంగాణ భవన్ కోదాం కేసీఆర్ గారి దగ్గరికి పోదాం తప్పేముంది బయలా రా రెడీ రమ్మంటున్నాను రమ్మ గాంధీ గారిని రమ్మంటున్నా రాగానే కనువ కప్తా మే ఒక నిమిషం దమ్ము తెలుసుకోనికే ఇక మనమేమి ఫైటింగ్ చేసుకోనికే లేము కదా ఒక్క నిమిషం ఒక్క మాకు దమ్ము తెలుసుకోవడానికి ఏమి ఇలా గుద్దుకుందామా ఇద్దరమే అయినా నేను సింగిల్గా గుద్దుకుందామా మందితో గుద్దుకుందామా అరే సింగిల్గా రమ్మని భయ గుద్దుకుందాం కొట్టుకుందాం అంటే రమ్మను సింగిల్ సింగిల్ దగ్గర లే మందితో చేసుకుందాం అంటే చెప్పు మందితోని ఏ టైంకి ఎడికి వద్దామో చెప్పు మందితోని కొట్టుకుందాం కానీ అది ప్రజాస్వామ్యం కాదు కదా నువ్వు అడిగిన దానికి జవాబు చెప్పు కొట్టుకోవడం గుద్దుకోవడం అరే భయ నీకు మళ్ళీ చెప్తున్నా అరవై ఐదు ముసలోడు నిన్ను ముప్పై తొమ్మిది ఏళ్ళ యువకుని ఆయనకే అంత దుల్లుంటే నాకు ఎంత ఉండాలి బ్రదర్ నేను చేయలేనా ఇన్ని గ్యారీ చేసుకొని కొట్టుకోలేమా కొట్టుకోవాలనుకుంటే దట్ దట్ రాని భయ్ నేను వస్తే కొట్టుకోనికే రమ్మని నేను అనలే కదా నేను రా మా బీఆర్ఎస్ పార్టీ కనువ ఇట్లా కాపీ మంచిగా తీసుకొని లోపల ఇంటికి తీసుకుపోయి భోజనం పెట్టించి మళ్ళీ వన్ ఓ క్లాక్కి వన్ థర్టీకో టూ ఓ క్లాక్ తెలంగాణ భవన్పై ప్రెస్ మీట్ పెట్టి కేసీఆర్ గారి దగ్గర తీసుకుపోతాం స్వాగతం కదా మాకు కూడా మా ఎమ్మెల్యే గారు మా పార్టీకి వచ్చేస్తాం వాపస్ అని అంటే విఆర్ వెరీ హ్యాపీ విఆర్ వెల్కమింగ్ అరే అయినా నేను మారలేను ఆయన చెప్తుండ కదా అయినా చెప్తుండు కదా నేను మారలే నేనేం చెప్తాను ఆయనే చెప్తుండే వస్తా అంటే మేము వెల్కమ్ చేస్తాం మాకేము ఆయనే అంటుండే నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే థ్యాంక్ యూ వెరీ మచ్